भारत माता की जय। भारत माता की जय।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
జై శ్రీరామ్।
రైతులకు గత ప్రభుత్వం ఏదైతే అన్యాయం చేసిందో, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కూడా రైతులను చాలా అన్యాయానికి గురి చేస్తూ చాలామంది పంట పొలాలు ఎండిపోవడానికి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కారణంగా మా ఎంపీ బండి సంజయ్ గారి ఆదేశాల అనుసారం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరి మేము దీక్ష చేపట్టడం జరిగింది. రైతులను ఆదుకోవాలి. పంట పొలాలు చాలా మటుకు ఎండిపోవడం జరిగింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం చారాన ఎండిపోతే ఆ ప్రభుత్వంలో ఇప్పుడు బారాన శాతం ఎండిపోవడం జరిగింది. మరి వారికి నష్టపరిహారం గత ప్రభుత్వం 10,000 ప్రకటించి ఇప్పటి వరకు రూపాయి ఇయ్యలేదు. ఈ ప్రభుత్వం ప్రకటించి దాని విధి విధానాలను ఇదివరకు అనుసరించలేదు. మరి వీళ్ళు రైతుల మీద ఎందుకు రైతులనే మోసం చేస్తున్నారు? అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే 500 బోనస్ ఇస్తామని చెప్పినటువంటి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 మేము రైతు బంధు ఇస్తామని చెప్పినారు, 2 లక్షల రుణమాఫీ అని చెప్పినారు. గడిచిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము 1,00,000 రూపాయల మాఫీ అని 40% కూడా మాఫీ చేయలేదు. చాలామందికి ఎగ్గొట్టారు, వాళ్ళ ప్రభుత్వం పీరియడ్ అయిపోయారు. రైతులు ప్రజలందరూ కలిసి వాళ్ళని బొందబెట్టిండ్రు. మరి ఇప్పుడు వీరు 15,000 ఇస్తా అని నాట్లేకముందు ఈ ప్రభుత్వం కొలువు తీరింది. 4 నెలలు అయినప్పటికీ ఇప్పటికీ ఆ పాత పద్ధతిలో ఉన్న 10,000 కూడా ఇవ్వట్లేదు అందరికీ. 5 ఎకరాలకు మించిన వారికి ఇప్పటికి కూడా ఒక రూపాయి రాలేదు. అది కూడా 10 విడతలకు మొన్నటిదాకా 3 ఎకరాలు 4 ఎకరాల వరకు వచ్చింది. మరి వీళ్ళు మేము ధాన్యం కొనుగోలులో వరి పంటకు ఎట్టి పరిస్థితుల్లో 500 బోనస్ ఇస్తామన్నారు. మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండి ఇప్పుడు పొలాలు కోస్తున్నారు, కల్లాలకి వడ్లు వస్తున్నాయి. ఈ జోకే ఆ వడ్లకు 500 క్వింటాలకు ఎంఎస్పి రేటు పైన ఈ 500 జత చేసి ఆ 2700 ఎట్టి పరిస్థితిలో ఇవ్వాలని మేము భారతీయ జనతా పార్టీ కొడిమ్యాల మండల శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. ఇది ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగిస్తాము. ట్రక్ సీట్లోనే మాకు 500 బోనస్ ఇవ్వాలి రైతులకు అని మేము తెలియజేస్తున్నాము. గతంలో ఉన్న ప్రభుత్వం మిల్లర్లతో కలిసి దోపిడీ చేసింది.
మరి వాళ్ళు ప్రభుత్వం నామ్స్ ప్రకారంగా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు క్వింటాలకు 5 నుండి 7 క్వింటాల నష్టం జరిగినా కానీ ఈ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ వాటా కోసము రైతుల శ్రమను దోసుకున్నారు అప్పటి ప్రభుత్వం. మరి ఇప్పటికైనా ఒక కిలో కూడా కట్ చేయకుండా మనకున్నటువంటి రైట్స్ ప్రకారంగానే 40 కిలోలు తూకం వేసి ఆ 40 కిలోలు కట్ కాకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, అధికారులకు ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మేము మా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. ఇది లేని ఎడల మేము పెద్ద ఎత్తున రైతుల కోసం పోరాటాలు చేస్తాము. మీరు దిగి వచ్చేదాకా మేము దీని మీద ఈ రైతుల కోసం ఉద్యమిస్తాము అని మేము తెలియజేస్తున్నాము. ఇంకొకటి, ఈసారి మీ నిర్లక్ష్యం వల్ల కొడిమ్యాల మండలంలో ఎన్ని వందల ఎకరాలు ఎండిపోయినాయో ఒక్కసారి ఎమ్మెల్యే గారు, మీరు ఈ నీటి కోసం ఎన్నోసార్లు ఉద్యమాలు చేశారు. మరి ఇన్ని వందల ఎకరాలు ఎండిపోవడానికి మీరు కారణం ఎట్లయినరు మీకు తెలియదా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం వల్ల తెగిపోయిన మత్తడి, తెగిపోయినటువంటి చెక్ డ్యాములు పూడ్చలేకనే రైతులకు అన్యాయం జరిగింది. దాని మీద త్వరితగతిన మీరు నిర్ణయం తీసుకున్నట్టుంటే ఈరోజు రైతులు ఇంత నష్టపోయేటోళ్ళు కాదు. ఈ రైతులకు ఎండిపోయిన పొలాలను కూడా సర్వే చేసి వారికి ఎకరాన 25,000 చొప్పున నష్టపరిహారం కూడా చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే రెండు ప్రభుత్వాలు ఇప్పటి వరకు మాట ఇచ్చినారో నష్టపరిహారం చెల్లిస్తా అని, గత ప్రభుత్వం మాట అక్కడే ఉన్నది. ఇదే నియోజకవర్గం రామడుగు మండలం లక్ష్మీపురంకు ముఖ్యమంత్రి స్వయాన కేసీఆర్ వచ్చి ప్రకటించిపోయినరు. 10,000 ఏమో కానీ ఒక్క రూపాయి కూడా మీది వారికి ఇవ్వలే. మరి ఆ ప్రభుత్వానికి సిగ్గు లేదు. మరి మీరు కూడా ఇట్లనే చేస్తే రేపు మిమ్మల్ని కూడా ప్రజలు బొంద పెడతారని మేము తెలియజేస్తున్నాం. ఇవన్నీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం.